శమంతకోపాఖ్యానము గ్రాంధిక వచనంలో వినండి సరదాగా. ద్వాపర యుగంబున ద్వారకావాసియగు శ్రీకృష్ణుని నారదుడు దర్శించి స్తుతించి ప్రియ సంభాషణములు జరుపుచు, స్వామి, సాయం సమయమయ్యే ఈనాడు వినాయక చతుర్థిగాన పార్వతీ శాపంబుచే చంద్రుని చూడరాదు గనుక నిజగృహమునకేగెద సెలవిండు అని పూర్వవృత్తాంతం అంతయు శ్రీకృష్ణునికి తెలిపి నారదుడు స్వర్గలోకమునకేగెను. అంత కృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రున నెవ్వరు చూడరాదని పట్టణంలో చాటింపించెను. నాటి రాత్రి శ్రీకృష్ణుడు క్షీరప్రియుడొకటిచే తాను మింటివంక చూడక గోష్ఠంబునకు పోయి పాలు పితుకుచూ పాలలో చంద్రుడి ప్రతిబింబమును చూసి, ఆహా, ఇక నాకెట్టి అపనింద రానున్నదో అని సంశయమును పొందెను. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరముచే శమంతకమణిని సంపాదించి ద్వారకా పట్టణమునకు శ్రీకృష్ణ దర్శనార్థమైపోవ శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని మన రాజ్యమునకిమ్మని అడిగాను. అతడు 8 బారువుల బంగారము దినంబున కొసంగునట్టిది మణి, ఎంతటి ఆప్తునకేనను మందమతి ఇచ్చునా అని పలికిన పోనిమ్మని కృష్ణుడు ఊరకుండెను. అంతనొకనాడు ఆ సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడా శమంతకమును కంఠమున ధరించి వేటాడ అడవికి జని ఒక సింహమా మణిని మాంసఖండమని భ్రమించి వానిని చంపి ఆ మణిని కొనిపోవుచుండ ఒక భల్లూకమా సింహమును దునిమి ఆ మణిని కొని కొండబిలములో తొట్టెలో బవళించి ఉన్న తన కుమార్తెకు ఆటవస్తుగా నొసంగెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతిని విని కృష్ణుడు మణి ఇవ్వలేదని కారణమున నా సోదరుని చంపి రత్నం అపహరించెనని పట్టణమున చాటించెను. అది కృష్ణుడు విని, ఆహా, నాడు క్షీరమున చంద్రబింబమును చూచిన దోష ఫలం బిడ్డల కలిగినదని ఎంచి దానిని బాపుకొన బంధుజన సేనా సమేతుండై అరణ్యమునకు పోయి వెతకగా నొక్కచో ప్రసేన మృత కళేబరంబును సింగపు కాలి జాడలను పిదప భల్లూక చరణ విన్యాసంబును గాన్పించెను. ఆ దారిని బట్టి పోవుచుండ ఒక పర్వత గుహలోనికి చిహ్నములు గానిపింప అంత గుహద్వారం వద్ద పరివారమును ఉంచి కృష్ణుడు గుహ లోపలికేగి అచట మిరుమిట్లు గొలుపుచూ బాలిక ఊయలపై కట్టబడి ఉన్న మణిని చూచి అచ్చటకు మెల్లనజని ఆ మణిని చేతపుచ్చుకొని వచ్చునంత ఊయలలోని బాలిక ఏడవ దొడంగెను. అంత దాదీను వింత మానిషి వచ్చననుచు కేకలు వేయ నది విని గుహలోనున్న జాంబవంతుడు రోషావేశుడై చనుదించి కృష్ణునిపై పడి అరచుచు నఖంబుల గురుచుచు కోరలు గొరుకుచు ఘోరముగా యుద్ధము చేయ కృష్ణుండు వానిని బడద్రోసి వృక్షంబుల చేతను రాళ్ల చేతను తుదకు ముష్టిఘాతముల చేతను రాత్రింబవళ్ళు ఎడతెగక 28 దినములు యుద్ధమనర్ప జాంబవంతుండు క్షీణబలుండై దేహంబెల్ల నొచ్చి భీతి చెందుతూ తన బలంబు హరింపజేసిన పురుషుండు రావణ సంహారియగు శ్రీరామచంద్రునిగా తలంచి అంజలి ఘటించి, దేవాదిదేవ, ఆర్తజనపోష, భక్తజనరక్ష, నిన్ను త్రేతాయుగంబున రావణాది దుష్టరాక్షస సంహారార్థమై అవతరించి భక్తజనులను పాలించిన శ్రీరామచంద్రుడిగా నెరింగితి. ఆ కాలమున నా యందలి వాత్సల్యముచే నన్ను వరంబు కోరుకోమనిన ఆజ్ఞయసంగా నా బుద్ధిమాంద్యమున మీతో ద్వంద్వయుద్ధంబు చేయవలని కోరుకుంటుని. కాలాంతరమున నిధి జరగవలసినదని సెలవిచ్చితిరి. అది మొదలు మీ నామస్మరణ చేయుచు అనేక యుగములు గడుపుచు నిట నుండ నిప్పుడు తాము నా నివాసమునకు దయచేసి నా కోరిక నెరవేర్చితిరి. నా శరీరం బంతయు శిథిలమయ్యను, ప్రాణములు కడబెట్టే, జీవితేచ్ఛ నశించే, నా అపరాధంబులు క్షమించి కాపాడుము, నీకన్నా వేరు దిక్కు లేదు అనుచు భీతిచే పరిపరి విధముల ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుండై జాంబవంతుని శరీరమంతయు తన హస్తమున నిమిరి భయమున్ బాపి, భల్లూకేశ్వర, శమంతకమణి నపహరించినట్లు నాపై నారోపించిన అపనింద పాపుకొనుటకిటు వచ్చితి. కాన మణినసంగిన నేనేగద నని జాంబవంతునకు తెల్ప అతడు శ్రీకృష్ణునకు మణిసహితముగా తమ కుమార్తెయగు జాంబవతిని కానుకగా నొసంగి రక్షింపవేడ నాతనికి అభయమొసంగి కృష్ణుడు గుహ వెల్వడి తన యాలస్యమునకు పరితపించుచు బంధుమిత్ర సైన్యముల కానందంబు కలిగించి కన్యారత్నముతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురంబు చేరే. సభాస్థలికి పిన్న పెద్దలను చేర్చి సత్రాజిత్తును రావించి యావద్వృత్తాంతమును తెలిపి అతనికి శమంతకమణి నొసంగిన నా సత్రాజిత్తు, అయ్యో, పరమాత్ముడగు శ్రీకృష్ణునిపై లేనిపోని నిందమోపి దోషమునకు పాల్పడితినని చాలా విచారించి మణిసహితముగా తన కూతురగు సత్యభామను భార్యగా శ్రీకృష్ణునకు సమర్పించి తప్పు క్షమించమని వేడుకొనెను. అంత శ్రీకృష్ణుడును సత్యభామను గైకొని సంతోషించి, ఇతర మణులేలా మాకు భామామణి చాలును, సూర్యవర ప్రసాదితమగు నీ శమంతకమణిని నీవే ఎంచుకొనుము అని మాకు వలదు అనుచు మణిని సత్రాజిత్తున కొసంగి యాదరించెను. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామలను ప్రణయం బాడ నచటికి వచ్చిన దేవాదులు మునులు స్తుతించి, మీరు సమర్థులు కనుక నిరాపనింద పాపుకొంటిరి, మాకే గతి అని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చతుర్థిన ప్రమాదంబున చంద్రదర్శనమయ్యనేని ఆనాడు గణపతిని యథావిధి పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షతలు శిరమున దాల్చువారు నిరాపనింద నొందకుండుదరుగాక అని ఆనతీయ దేవాదులు అనుగ్రహించబడితమని ఆనందించుతూ తమ తమ నివాసంబులకేకి ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ చతుర్థి యందు దేవతలు, మహర్షులు, మానవులు మున్నగు వారందరూ తమ తమ విభవముల కొలది గణపతిని పూజించి అభీష్ట సిద్ధి గాంచుచు సుఖముగా నుండిరని శాపమోక్ష ప్రకారము శౌనకాది మహామునులకు సూతుండు వినిపించి వారిని వీడ్కొని నిజాశ్రమమున కరిగెను. ఈ కథను వినినా చదివినా ఈరోజు చంద్రుని దర్శించిన సర్వదోషములు నశించునని ఆ సందర్భంగా మనకు వివరించారు. శుభం భూయాత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.